సిరికొండ మండల ఎన్డీసీసీ బ్యాంక్ ఖాతాదారులకి శాఖ నిర్వహణ అధికారి మొహమ్మద్ అహ్మద్ కీలక సూచనలు చేశారు. ప్రతి ఖాతాదారు తమ కేవైసీ వివరాలను 8 సంవత్సరాలకు ఒక్కసారి తప్పనిసరిగా నవీకరించుకోవాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఇక కేవైసీ అప్డేట్ చేయని పక్షంలో సంబంధిత ఖాతాలో లావాదేవీలు తాత్కాలికంగా నిలిపివేయబడే అవకాశం ఉందని హెచ్చరించారు. అందువల్ల ఖాతాదారులు ఆధార్, పాన్, తాజా ఫోటోలు, అలాగే అవసరమైన గుర్తింపు, చిరునామా పత్రాలతో సమీప ఎన్డీసీసీ శాఖను సంప్రదించి వెంటనే ప్రక్రియ పూర్తి చేసుకోవాలని సూచించారు. బ్యాంకు సేవలు నిరంతరంగా పొందాలంటే ఆలస్యం చేయకుండా కేవైసీ నవీకరణ చేపట్టాలని అధికారులు కోరారు.
ఎన్డీసీసీ బ్యాంక్ ఖాతాదారులకు అందరికీ నమస్కారము. మా విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఖాతాదారులు తమ కేవైసీ అప్డేట్ చేసుకోవాలని మేము మా యొక్క విజ్ఞప్తి. మీ కేవైసీ అప్డేట్ లేని ఎడల మీ ఖాతా ఏదైతే ఖాతా లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అవి నిలిపివేయబడతాయని దయచేసి మీరందరూ మీ కేవైసీ అప్డేట్ చేసుకోవాలా మా దగ్గర ఖాతా ఉన్న వాళ్ళని మేము మనవి చేస్తున్నాం.